తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి అంటే దాదాపు రెండేండ్లుగా బీఆర్ఎస్ పార్టీ అధినేత తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ పై ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి, మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డిలు విష ప్రచారం చేస్తున్నారని, ఉభయ తెలుగు రాష్ట్రాల మధ్య నదీ జలాల పంపకాల విషయంలో అసత్య ఆరోపణలు చేస్తూ ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని పార్లమెంట్ మాజీ సభ్యులు బోయిన్పల్లి వినోద్ కుమార్ పేర్కొన్నారు. ఈ మేరకు రాష్ట్ర నీటి పారుదల శాఖ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఆయన బహిరంగ లేఖ రాశారు.
రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రులు గౌరవనీయ శ్రీ ఉత్తమ్ కుమార్ గారికి కృష్ణా జలాల్లో తెలంగాణకు న్యాయమైన వాటా కోసం బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ముందు వాదనలు జరిగిన సమయంలో మీరు అక్కడే ఉన్నట్లు, ట్రిబ్యునల్ ముందు విచారణకు హాజరైనట్లు వార్తాపత్రికలు ప్రముఖంగా ప్రచురించాయి. ట్రిబ్యునల్ ముందు వాదనల తర్వాత మీరు మీడియాతో మాట్లాడింది కూడా నేను విన్నాను అని పేర్కొన్నారు. ఈ సందర్భంగా కొన్ని అంశాలను మీ దృష్టికి తీసుకురావాలని అనుకుంటున్నాను. కృష్ణా జలాల పంపకాల్లో మార్పుల కోసం తెలంగాణకు దక్కాల్సిన న్యాయమైన వాటా కోసం ఈ రోజు ట్రిబ్యునల్ ముందు రాష్ట్ర ప్రభుత్వ వాదనలు వినిపిస్తున్నదంటే దానికి కారణం కేసీఆర్ సర్కారే. అంతర్రాష్ట్ర నదీ జలాలు వివాదాల చట్టంలోని సెక్షన్ మూడు కింద కొత్త ట్రిబ్యునల్ను ఏర్పాటు చేయాలని, కృష్ణా జలాల పంపకాల్లో మార్పులు చేయాలని, తెలంగాణ, ఏపీ, మహారాష్ట్ర, కర్ణాటక రాష్ట్రాలకు నీటి కేటాయింపులను పునర్నిర్వహించాలని రెండు వేల పద్నాలుగులో తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడిన నెల రోజుల్లోనే కేంద్ర ప్రభుత్వానికి కేసీఆర్ సుదీర్ఘ లేఖ రాశారు. అంతర్రాష్ట్ర జల వివాదాల చట్టం ప్రకారం ఏదైనా రాష్ట్ర ప్రభుత్వం ట్రిబ్యునల్ కోసం లేఖ రాస్తే ఆ లేఖ రాసిన ఏడాదిలోపే ట్రిబ్యునల్ను ఏర్పాటు చేయాలి. అది కేంద్ర ప్రభుత్వం బాధ్యత. అయితే కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ఏడాది గడిచినా ట్రిబ్యునల్ను ఏర్పాటు చేయకపోవడంతో అప్పటి సీఎం కేసీఆర్, నీటిపారుదల శాఖ మంత్రి హరీష్ రావుల సూచనలతో కేంద్రం నిర్లక్ష్య వైఖరిపై సుప్రీంకోర్టులో కేసు దాఖలైంది. సెక్షన్ మూడు కింద ట్రిబ్యునల్ను ఏర్పాటు చేసేలా కేంద్రాన్ని ఆదేశించాలని సుప్రీంకోర్టును కోరాం. ఆ సందర్భంలో కేసీఆర్ నియమించిన సీనియర్ న్యాయవాదులు వైద్యనాథన్, రవీంద్రరావులే ఇప్పుడు కూడా ట్రిబ్యునల్ ముందు వాదనలు వినిపిస్తున్నారు. నాడు తెలంగాణ ప్రభుత్వానికి ఎంత వాటా రావాలని కేసీఆర్ డిమాండ్ చేశారో ఆ లెక్కల ప్రకారమే ఇప్పుడు వాదిస్తున్నారు. కానీ మీరు మాత్రం కేసీఆర్ ప్రభుత్వం గతంలో రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీల నీటి వాటాకు ఒప్పుకుందని, అందువల్ల తెలంగాణ నష్టపోతుందని మీడియాతో చెప్పారు. ఇది పూర్తి అవగాహన రాహిత్యం మాత్రమే కాదు, స్వయంగా నీటిపారుదల శాఖ మంత్రి నుంచి ఇలాంటి సత్యదూరమైన వ్యాఖ్యలు రావడం దురదృష్టకరం కూడా. నాడు కేసీఆర్ రాసిన లేఖ, ఆయన చేసిన విజ్ఞప్తులు, కృష్ణా రివర్ బోర్డు ముందు చేసిన వాదనలు, రెండు వేల ఇరవై అక్టోబర్లో జరిగిన రెండవ అపెక్స్ కౌన్సిల్ మీటింగ్ లో తెలంగాణ ముఖ్యమంత్రిగా కేసీఆర్ సెక్షన్ త్రీ కింద ట్రిబ్యునల్ ఏర్పాటుకు పట్టుబట్టిన రికార్డులు ఇప్పటికీ ఉన్నాయి.
కేసీఆర్ ఒత్తిడి మేరకే నాటి కేంద్ర జలశక్తి శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ సెక్షన్ మూడు కింద ట్రిబ్యునల్ కు అదనపు టీఓఆర్ ను నివేదిస్తామని హామీ ఇచ్చారు. ఆయన తన హామీని నిలబెట్టుకొని కృష్ణా ట్రిబ్యునల్ కు సెక్షన్ త్రీ కింద అదనపు టీఓఆర్ ను నివేదించారు. ఇది కదా వాస్తవం. మీరు ఈ విషయంలో కేసీఆర్ కృషిని ఎంత కప్పిపుచ్చాలని చూసినా అది సాధ్యం కాదు. మీరు క్యాబినెట్ మంత్రి, మీరు మీ అధికార యంత్రాంగం ద్వారా ఆ మినిట్స్ ను తెప్పించుకుని చూడండి అంటూ లేఖలో పేర్కొన్నారు.
కృష్ణా జలాల పంపకాలపై వెంటనే ట్రిబ్యునల్ను ఏర్పాటు చేయాలని, చారిత్రకంగా తెలంగాణకు రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీల నీళ్లే వస్తున్నాయని, ఈ ఒక్క ఏడాదికి మాత్రమే దీనికి ఒప్పుకుంటున్నామని, పరివాహక ప్రాంతం ప్రకారం తెలంగాణకు న్యాయంగా రావాల్సిన నీళ్లు ఇవ్వాల్సిందేనని, నీళ్ల పంపకాలను మళ్లీ చేపట్టాల్సిందేనని కేసీఆర్ స్పష్టంగా డిమాండ్ చేశారు. ఈ నిజం తెలిసినప్పటికీ మీరు సీఎం రేవంత్ రెడ్డి రెండేండ్లుగా ఓ అబద్ధాన్ని వంద సార్లు మాట్లాడితే నిజమైపోతుందన్న కుటీల బుద్ధితో కేసీఆర్ రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీల నీటి వాటాకు ఒప్పుకొని తెలంగాణకు అన్యాయం చేశారని అబద్ధపు ప్రచారం చేస్తున్నారని లేఖలో పేర్కొన్నారు.